Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. నాలుగు వేల మూడు వందల యాభై ఆరు అధ్యాపక పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకం అంటూ ఇచ్చారు. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో డిఎస్సి ద్వారా ఎంపిక, నోటిఫికేషన్ జారీ, పదహారున ఇంటర్వ్యూలు, నాణ్యమైన విద్యే లక్ష్యం అంటూ మంత్రి దామోదర గారు పేర్కొన్నట్లుగా ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. ఇది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో పబ్లిష్ అయింది. రాష్ట్రంలోని ఇరవై ఆరు ప్రభుత్వ వైద్య కళాశాలల్లో అధ్యాపకుల కొరత తీర్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి ఖాళీగా ఉన్న నాలుగు వేల మూడు వందల యాభై ఆరు టీచింగ్ పోస్టులను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయాలన్న రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ విజ్ఞప్తి మేరకు మంత్రి రేవంత్ రెడ్డి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ జీఓఎంఎస్ నెంబర్ నైంటీ ఎయిట్ను విడుదల చేసింది. ఇందులో professor, associate professor, assistant professor, tutor, senior resident పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల భర్తీతో ఏటా సర్కార్పై అదనంగా ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల భారం పడుతుందని మంత్రి తెలిపారు. మెడికల్ కాలేజీల్లోని అధ్యాపకుల నియామకాలన్నీ జిల్లా కలెక్టర్ల నేతృత్వంలోని డిస్ట్రిక్ట్ కలెక్షన్ కమిటీల ద్వారా సత్వరమే చేపట్టాలని ఆదేశించారు. రాష్ట్రంలో వైద్య కళాశాలల బలోపేతం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. జాతీయ వైద్య కమిషనర్ జాతీయ వైద్య కమిషన్ నియమ నిబంధనలకు అనుగుణంగా నాణ్యమైన విద్య అందించడానికి పోస్టులు భర్తీ చేస్తున్నామని అన్నారు. కాగా కాలేజీల వారీగా పోస్టుల వివరాలను ఆయా కాలేజీల వెబ్సైట్లలో పొందుపరిచారు. కాలేజీల వెబ్సైట్ల వివరాలు డిపార్ట్మెంట్ వెబ్సైట్లో D M E dot Telangana dot G O V dot ఇన్లో ఉన్నాయి. అన్ని కాలేజీల్లో ఈ నెల పదహారవ తేదీన వాకిన్ ఇంటర్వ్యూలు నిర్వహించనున్నారు. అర్హతలున్న అభ్యర్థులు నోటిఫికేషన్లో పేర్కొన్న సర్టిఫికేట్లతో ఇంటర్వ్యూలకు హాజరు కావాలని సూచించారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకైతే పోస్టులు, ఖాళీల సంఖ్య, వాటికి సంబంధించిన వేతనం ఏ విధంగా ఉంటుందంటూ ఇచ్చారు. ప్రొఫెసర్ పోస్టులకి నాలుగు వందల తొంభై ఎనిమిది ఖాళీలు, వేతనం ఒక లక్ష తొంభై వేల రూపాయలు అన్నమాట. అసోసియేట్ ప్రొఫెసర్కి ఏడు వందల ఎనభై ఆరు ఖాళీలు ఉన్నాయి, వేతనం ఒక లక్ష యాభై వేలు. నెక్స్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్కి పద్నాలుగు వందల యాభై తొమ్మిది ఖాళీలు, ఒక లక్ష ఇరవై ఐదు వేల వేతనం. సీనియర్ రెసిడెంట్స్ దీనికి పన్నెండు వందల ఒక ఖాళీలు, తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల శాలరీ అనమాట. ట్యూటర్స్కి నాలుగు వందల పన్నెండు ఖాళీలు ఉన్నాయి. యాభై ఐదు వేల రూపాయల వేతనం అనేది చెల్లిస్తారు. సో ఈ విధంగా అయితే ఇచ్చారు. రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలో నాలుగు వేల మూడు వందల యాభై ఆరు అధ్యాపక పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ రావడం అయితే జరిగింది.